Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. Welcome back to my channel Divya Diaries. Bhogi పండుగ అయితే బాగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. పాతదనాన్ని వీడి కొత్తదనాన్ని ఆహ్వానించి భోగి పండుగ మీ జీవితాల్లో శుభాలు నింపాలని కోరుకుంటున్నాను మన సబ్స్క్రైబర్స్ అందరినీ. అండ్ కొత్త సబ్స్క్రైబర్స్ కూడా రావాలని చెప్పి నా ఛానల్ ఇంకా మరింత ముందుకు మీరు తీసుకెళ్తారని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. భోగి రోజు అయితే భోగి పండుగ అయితే చాలా బాగా సెలబ్రేట్ అయితే చేసుకున్నాం. పినాంకిని ట్రెడిషన్ డ్రెస్లో అయితే రెడీ అయితే చేశాను. ఎలా ఉన్నాడు అన్నది కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి.
సంక్రాంతి వస్తుందంటే
సంక్రాంతి ముందు నుంచి అందరూ కూడా ప్లానింగ్ అయితే చేసుకుంటారు ఊర్లు రావాలని చెప్పి. అలాగే మేము కూడా సంక్రాంతి పండగకి ఈ సంక్రాంతి స్పెషల్గా అందరితోటి కుటుంబ సభ్యులతో చుట్టాలతో జరుపుకోవాలని చెప్పి ముందుగానే మేము ప్లాన్ చేసుకుని ఈ సంక్రాంతికి అయితే ఊర్లో అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఈ సంక్రాంతి అయితే చాలా మెమరీస్ అయితే గ్యాదర్ చేశాను. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అసలైన సంక్రాంతి పండుగ అంటే ఈస్ట్ వెస్ట్లోనే జరుగుతుంది. అసలు కోడి పందాలతోటి గుండాటలతోటి ఎంత బాగా జరుపుకుంటారో. భోగి మంట ఎందుకు వేస్తాము అంటే భోగి మంటలతో చెడు దూరమై సుఖ సంతోషాలు మీ ఇంట్లో నిండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ భోగి మంటలో అయితే ఈ పిడకలను అయితే వేసి ఆ తర్వాత బాగా కాలాక అది బొట్టు కింద అయితే పెట్టుకుంటాము. సంక్రాంతి రాకముందు నుంచే వాకిల్లో అయితే ముగ్గులు అయితే పెడతారు. పిండి వంటలు కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇంకా రకరకాల పిండి వంటలు అయితే వండుతారు. అసలు ఇంకెవరి ఇంటికి వెళ్ళినా సరే సంక్రాంతి టైంలో ఈ పిండి వంటలు అయితే ఖచ్చితంగా అయితే టేస్ట్ అయితే చూపిస్తారు. ఎవరి ఇంటికి వెళ్ళినా సరే జంతికలు, పోకండ్లు, అరిసెలు, ఇంకా సున్నుండలు అవన్నీ కూడా కంపల్సరీ. ఇంకా మిగతావి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి అయితే ఇంకా చాలా రకాలే వండుతారు. నాకు తెలిసినవి అయితే కొన్ని ఐటమ్స్ అయితే చెప్పాను. మీ ఇంట్లో ఏమేమి ఐటమ్స్ అయితే చేస్తారనేది నాకు కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఇక మా ఇంట్లో అయితే ఈ భోగి పండుగ రోజు స్పెషల్గా అయితే మా పినాంక్ అయితే ఇంకా హడావిడి స్టార్ట్ చేశాడు. ఇంకా రోడ్డు మీద కూడా చూసేవాళ్ళు కూడా ట్రెడిషన్ డ్రెస్లో భలే ఉన్నాడు మీ అబ్బాయి అని చెప్పి, ఇంకా వీడైతే ఆ చుట్టూరు ఇలా చేతులు కట్టుకుంటూ వెనక్కి చేతులు పెట్టుకుంటూ పెదరాయిలాగా అయితే అనిపించాడు నాకు. చాలా బాగా ఈ సంక్రాంతికి చాలా ట్రెడిషన్ డ్రెస్లో రెడీ చేశాక వాడు కూడా ముద్దు ముద్దుగా అయితే ఇలాగ తిరుగుతున్నాడు. వాడిని ఏడిపించకుండా అయితే ఫొటోస్ అయితే క్యాప్చర్ చేశాను, వీడియోస్ కూడా. ఎందుకంటే పిల్లలు కొన్ని టైంలో ఏంటంటే వాళ్ళకి చిరాకు వచ్చేస్తుంది, ఇంకా ఎండ కూడా వచ్చేసింది కదా, ఎక్కడ వాడికి చిరాకు వస్తుంది అని చెప్పి ఇంకా మా ఫాదర్ని అయితే ఇంట్రడ్యూస్ అయితే చేస్తున్నాను యూట్యూబ్లో ఫస్ట్ టైం మా ఫాదరు. మా మదర్ కలర్స్ తోటి ఏదో ముగ్గు అయితే చిన్నగా అయితే వేశారు. అండ్ మా హస్బెండ్ వచ్చారని చెప్పి వండినవన్నీ కూడా ఇంకా ట్రెడిషన్ పిండి వంటలన్నీ కూడా పెట్టారు. అండ్ గారెలు, చికెను, కొబ్బరన్నం కంపల్సరీగా సంక్రాంతికి అయితే ఇక్కడ వండుతారు ఈస్ట్ సైడ్ అయితేని.
సరిగ్గా వేయలేదు.
ఇంకా మీ ఇంట్లో ఏం వండారు అన్నది కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. ఇక భోగిపళ్ళు అయితే వేయించాను మా పేరెంట్స్ తోటి అండ్ మేము కూడా వేసామన్నమాట. మా పేరెంట్స్ తోటి అయితే మెమరీస్ అయితే గ్యాదర్ అయితే చేసుకున్నాము. ఇంకా సెల్ఫీ పిక్స్ అవన్నీ కూడా తీసుకున్నాము. మా అక్క వాళ్ళ పాప మాట తిను. ఇంకా తమ్ముడు అక్కతోటి అయితే ఒక మెమరీ ఉండాలని చెప్పి ఇంక మా వాడికైతే చిరాకైతే వస్తుంది. ఇంక అందుకే ఇంకా త్వరగా అయితే క్యాప్చర్ అయితే చేసుకున్నాము. సరిగ్గా రాలేదు, షేడ్ వచ్చేసినాయి ఫొటోస్ అన్నీ కూడా. ఈవినింగ్ మళ్ళీ భోగిపళ్ళు ఫంక్షన్ అయితే పెట్టుకున్నమాట. మా హస్బెండ్ వాళ్ళ మావయ్య ఇంట్లో అయితే పెట్టుకున్నాము. అక్కడే చుట్టాలందరూ కూడా మా అత్తయ్య వాళ్ళ సైడ్ అందరూ కూడా అక్కడే ఉన్నారు. అందుకని చెప్పి ఇంక అక్కడే ప్లాన్ అయితే చేసుకున్నాము. అందరూ ఉన్నారు కాబట్టి అందరితో సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి, అందరు ఆశీర్వాదం కూడా తీసుకుంటే బాగుంటుందని చెప్పి, ఇంక అక్కడైతే వాళ్ళతో అయితే మెమరీస్ కూడా ఉంటాయని చెప్పి అక్కడ భోగిపళ్ళు ఫంక్షన్ అయితే చిన్నగా అయితే ప్లాన్ అయితే చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. ఇక చుట్టాలందరూ కూడా ఇలాగ కలిసి మాట్లాడుకుంటూ ఉంటే ఆనందమే వేరు కదా. ఒకరినొకరు. ఈ బాబాయ్ ఉన్నారు కదా, కాఫీ తాగుతున్నారు కదా, ఆ బాబాయ్ అయితే సంక్రాంతికి ఎక్కడున్నా సరే ప్రతి సంవత్సరం ఒక్కసారి అయినా సంక్రాంతి పండగ అయితే అటెండ్ అవుతారు. ఈ చిన్న తాతగారు వాళ్ళ వైఫ్ చాలా మంచి ఆయన, కుటుంబ విలువల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. చాలా మంచి పర్సన్, స్ట్రైట్ ఫార్వర్డ్గా అయితే మాట్లాడతారు. పెద్ద బాబాయ్ పిన్ని చాలా సైలెంట్గా అయితే ఉంటారు ఇద్దరు కూడా. అండ్ చిన్న బాబాయ్ పిన్ని కూడా, ఈ చిన్న బాబాయ్ ఉన్నారే అసలు అందరినీ కూడా కలుపుకుంటూ పోతారు. అసలు ఎంత మందికి సేవ చేస్తారు అంటే ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే సాయం చేయకుండా అయితే వదలరు. అసలు అందరినీ కూడా కుటుంబంలో అందరినీ కూడా కలుపుకుంటూ అయితే వెళ్ళిపోతారు. అక్క వాళ్ళ ఫ్యామిలీ భోగి రోజు భోగిపళ్ళు అయితే పోస్తాము. Clockwise anti clockwise 3 times తిప్పుతూ కుడిం వైపు ఎడమ వైపు అయితే భోగిపళ్ళు అయితే వేస్తాము. చిన్నపిల్లలపై భోగిపళ్ళను పోయడం వల్ల దుష్ట దోషాలు తొలగి ఆరోగ్యం పెరుగుతుందని నమ్మకం. ఇది పిల్లల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, ఆయుర ఆరోగ్యాలతో ఎదగాలని ఆశీర్వదించే మంచి పద్ధతి. భోగి పండుగ శుభం తీసుకురావాలని, పిల్లల భవిష్యత్తు కాంతీయం కావాలని మనం భోగి పళ్ళని పోస్తాము. భోగి రోజు శుభం జరగాలని. అన్నయ్యలు, తమ్ముళ్ళు, అక్కలు అందరూ కూడా పినాంకనైతే ఆశీర్వదించారు. ఇప్పుడు లాస్ట్లో కూర్చున్నాడు మనోడు. అంతకు ముందు వరకు కూర్చోమంటే కిందకి పైకి ఎక్కి ఇంకా అసలు కూర్చోలేదు. ఇక లాస్ట్లో అయితే కూర్చున్నాడు. వాడికి డబ్బులు అయితే పడ్డాయి కదా తల మీద, రేగుపళ్ళు అండ్ ఇక్కడ మనం కాయిన్స్ కూడా వేసాం కదా, అవన్నీ కూడా వాడు ఇంకా కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకుని వన్ బై వన్ ఇంకా ఆడుకుంటూ కూర్చున్నాడు. ఇంకా వాడే తలదించుకొని ఇంకా కాయిన్స్ తోటి భజన అయితే చేస్తున్నాడు. అక్క వాళ్ళ చిన్న బాబు మాట, వాడికి కూడా భోగిపళ్ళు అయితే వేసాము. ఇద్దరికి కలిపి వేద్దాం అనుకున్నాం కానీ ఇద్దరు అయితే కూర్చోలేదు అసలు. ఇంకా మా వాడు చిన్నవాడు కదా, వాడైతే ఇంక కిందకి దిగిపోతున్నాడని చెప్పి ఇంకా విడిగా అయితే వేసాము బాబుకి కూడా. బాగానే వేయించుకున్నాడు ఈ బాబు అయితే, కొంచెం పెద్దవాడు కాబట్టి భలే కూర్చున్నాడు అసలు. బాగా అయితే జరిగింది ఈ భోగిపళ్ళ ఫంక్షన్ అయితేని. క్లిప్స్ అన్నీ కూడా మీకు యాడ్ అయితే చేశాను. అమ్మమ్మ, తాతయ్య, పెద్ద పిన్ని అన్నమాట ఈవిడి. ఇందాక నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే మర్చిపోయాను, అందుకే ఇప్పుడు ఇక్కడైతే చెప్తున్నాను వీళ్ళ గురించి. వీళ్ళు కూడా చాలా మంచోళ్ళు, చాలా సైలెంట్గా అయితే ఉంటారు. చెప్పాను కదా, అక్క వాళ్ళ బాబు, పెద్ద బాబు, చిన్న బాబు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ ఫ్యామిలీ మాట. అక్క బ్యాంక్లో అయితే పనిచేస్తుంది, స్టేట్ బ్యాంక్లోని. ఇంకా పెద్ద పిన్ని వాళ్ళ పాప అండ్ ఈ పాప వాళ్ళ ఫ్రెండ్ మాట. ఇంకా వాళ్ళు కూడా ఈ బాబునైతే ఆశీర్వదించారు. ఇంకా లాస్ట్లో మేము కూడా ఆశీర్వదించాము ఈ బాబుని.
ఇంకా అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరూ ఉన్నారు కదా! వాళ్ళు కూడా ఇంకా అందరూ కూడా ఆశీర్వదించి, ఇంకా మనం ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళతో కూడా ఆశీర్వాదం అయితే తీసుకుని లాస్ట్‌లో ఇద్దరూ కలిపి కూర్చొని మంచిగా అయితే మాట్లాడుకుంటూ, ఒకళ్ళొకళ్ళు కాయిన్స్ అయితే తీసుకుంటూ అయితే మాట్లాడుకుంటున్నారు. ఒకళ్ళనొకళ్ళు అయితే కాయిన్స్ ఇచ్చుకుంటున్నారు. పిల్లలందరూ కూడా కలెక్ట్ చేసేసుకున్నారు కాయిన్స్ అన్నీ కూడాని. చాలా రేగుపళ్ళు ఈ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. భోగిపళ్ళుతోటి చాలా బాగుంది. భోగభాగ్యాలతో ఇద్దరు కూడా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలైతే డ్యాన్స్ అయితే వేశారు. భోగి రోజు మంచిగా అయితే వేశారు. మీరు కూడా చూసి ఆనందించండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరింత ముందుకైతే తీసుకువెళ్ళండి. Thank you for watching for each and every one. Bye bye.